Hi friends and welcome back to my channel. So friends, Telangana ప్రభుత్వం రైతులకి ఒక మంచి శుభవార్త అయితే అందించింది ఫ్రెండ్స్. ఆ యొక్క శుభవార్త మనకు వచ్చేసి రైతు భరోసా డబ్బుల కోసం. సో రైతు తెలంగాణ రైతులకు మనకి తెలంగాణ ప్రభుత్వం అయితే రైతు భరోసా డబ్బులు ఏవైతే పెండింగ్ ఉన్నాయో రెండు ఎకరాల నుంచి పది ఎకరాలకు పైగా ఉన్న పాడి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం త్వరలో మనకి ఈ తేదీన అయితే రైతు భరోసా డబ్బులు అకౌంట్లో అయితే జమ చేయబోతుంది ఫ్రెండ్స్. ఆ యొక్క తేదీ ఏదైతే ఉందో ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. మీరు మా ఛానల్ కొత్తగా అయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఆంధ్ర తెలంగాణ రైతులకు మరియు ప్రజలకు సంబంధించిన గవర్నమెంట్ స్కీమ్ నుంచి అప్డేట్ ఏమైనా ఉంటే మేము మీకు వీడియో ద్వారా అయితే తెలియజేస్తాం ఫ్రెండ్స్. సో మీరైతే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా ఈ వీడియో మీకు లైక్ లైక్ చేసి షేర్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకుంటే తెలంగాణ ప్రభుత్వం రైతులకు త్వరలోనే మనకి రైతు భరోసా డబ్బులు ఏవైతే ఉన్నాయో ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు త్వరలో రైతుల ఖాతాల్లో అయితే జమ చేయబోతుంది ఫ్రెండ్స్. ఈ యొక్క మనకి ఈ యొక్క డబ్బులు త్వరలో రైతులకు వేయడానికి నిధుల కోసం నిరంతరం అయితే కృషి చేస్తూనే వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకుంటే దీంతో పాటుగా ఇప్పుడు సంక్రాంతి కానుక కూడా మనకి తెలంగాణ ప్రజలకైతే ఇవ్వడానికి గవర్నమెంట్ సిద్ధమవుతుంది ఫ్రెండ్స్. సో త్వరలోనే మీ యొక్క అకౌంట్ కేవైసీ కానీ ఇవన్నీ బాగా కరెక్ట్ ఉంటే మీకు త్వరలో రైతు భరోసా పథకం కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే మీ అకౌంట్లో అయితే జమ అవ్వబోతున్నాయి ఫ్రెండ్స్. సో ఇది ఇవాల్టి వీడియో. మరిన్ని గవర్నమెంట్ స్కీమ్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో అయితే షేర్ చేసుకోండి. ఎందుకంటే వాళ్ళకి ఏమైనా గవర్నమెంట్ స్కీమ్ అప్డేట్స్ ఉన్నా మనమైతే వీడియో ద్వారా అయితే తెలియజేస్తాము. ఇది ఇవాల్టి వీడియో. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.